ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. దీనామవిత్రయవతో గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీం భగవతీం అష్టాదశాధ్యాయినీం అంబా త్వామనుసందధామి భగవద్గీతే భవద్వేషిణీం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువులారా, అష్టాదశోధ్యాయం మోక్ష సన్యాసయోగం భగవద్గీత ఇంతవరకు అరవై వరకు తెలియజేసినాము. మరల అరవై ఒకటి నుండి ప్రారంభించుతున్నాము. ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. అర్జున, శరీర రూపయంత్రములను శరీర రూపయంత్రములను అధిరోహించిన సర్వ ప్రాణులు హృదయములయందు అంతర్యామిగానున్న పరమేశ్వరుడు తన మాయచేత వారి వారి కర్మలను అనుసరించి వారిని భ్రమింపజేయుచున్నాడు. ఓ భారత అర్జున, అన్ని విధములుగా ఆ పరమేశ్వరునే శరణుజొచ్చుము. అతని కృపచేతనే పరమశాంతిని శాశ్వతమైన పరమ పదమును పొందగలవు. ఈ విధముగా అత్యంత రహస్యమైన జ్ఞానమును నేను నీకు అందించి తిని. ఇప్పుడు నీవు ఈ పరమగోప్యమైన జ్ఞానమును పూర్తిగా గ్రహించి నీకిష్టమైన రీతిగా ఆచరింపుము. సమస్త గోప్య విషయములయందును పరమగోప్యమైన నా వచనములను మరొక్కసారి వినుము. నీవు నాకు అత్యంత ప్రియుడవు అగుట వలన నీకు మిక్కిలి హితమును గూర్చు వచనములను మరల చెప్పుచున్నాను. ఓ అర్జున, నీవు నా యందే మనస్సును నిలుపుము, నా భక్తుడవు కమ్ము, నన్నే సేవింపుము, నాకు ప్రణమిల్లుము. ఇట్లు చేయుట వలన నన్నే పొందగలవు. ఇది ప్రతిజ్ఞాపూర్వకముగా నేను చెప్పుచున్న మాట. ఏమనగా నీవు నాకత్యంత ప్రియుడవు. సర్వధర్మములను అనగా సమస్త కర్తవ్య కర్మలను నాకు సమర్పింపుము. సర్వశక్తిమంతుడను, సర్వధారుడను, పరమేశ్వరుడను అయిన నన్నే శరణుజొచ్చుము. అన్ని పాపముల నుండి నిన్ను నేను విముక్తిని గావించెదను. నీవు శోకింపకుము. తపస్సంపన్నుడు కాని వాడికిని భక్తిరహితునకును వినవలెనను కుతూహలము లేని వాడికిని వారికిని నీవు ఈ గీత రూప రహస్యోపదేశమును నీవు ఈ గీతా రూప రహస్యోపదేశమును ఎన్నడునూ తెలుపరాదు. అట్లే నా యందు దోషదృష్టి గలవానికి ఎన్నడునూ ఈ ఉపదేశమును తెలుపరాదు. నా యందు పరమ భక్తి కలిగి ఈ పరమ గోప్యమైన గీతోపదేశమును అనగా గీతాశాస్త్రమును నా భక్తుల హృదయములలో పదిలపరుచువాడు నన్నే పొందును. ఇందే మాత్రము సందేహము లేదు. నాకు ప్రీతిని గూర్చునట్టి కర్మల నాచరించు మనుష్యులలో అతనిని మించిన భక్తుడెవ్వడునూ లేడు. అంతేగాక అతని వలె గాని అతనిని మించి గాని నాకు ప్రియమైన వాడు భూమండలమున మరి ఒకడెవ్వడును భవిష్యత్తులోనూ ఉండబోడు. ధర్మయుక్తమైన మన సంవాదరూపమైన ధర్మయుక్తమైన మన సంవాద రూపమైన ఈ గీతాశాస్త్రమునకు పఠించువాడు ఈ గీతాశాస్త్రమును పఠించువాడు జ్ఞానయజ్ఞము ద్వారా నన్ను పూజించువాడని నా అభిప్రాయము. శ్రద్ధా ధరములు గలవాడును శ్రద్ధాధరములు గలవాడును దోషదృష్టి దోషములెన్ను స్వభావము లేనివాడును అయిన మనుష్యుడు గీతాశాస్త్రమును వినుట వలన కూడా పాప విముక్తుడై పుణ్యకర్మలను ఆచరించు వారు పొందు ఉత్తమ లోకములను పొందును.
ఓ పార్థ, ఈ గీతాశాస్త్రమును నీవు ఏకాగ్రచిత్తముతో వింటివా? ఓ ధనంజయ, అజ్ఞాన జనితమైన ఈ మోహము అజ్ఞానజనితమైన నీ మోహము పూర్తిగా నశించినదా? అర్జునుడు పలికెను, ఓ అచ్యుత, నీ కృపచే నా మోహము పూర్తిగా తొలగినది, స్మృతిని పొంది తిని. ఇప్పుడు సంశయరహితుడనైతిని కనుక నీ ఆజ్ఞను తలదాల్చెదను. సంజయ ఉవాచ. సంజయుడు పలికెను, ఈ విధముగా శ్రీ వాసుదేవుడును మహాత్ముడైన అర్జునుకును మధ్య జరిగిన సంవాదమును వింటిని. ఇది అద్భుతమైనది, తనువును పులకింపజేయునది తనువును పులకింపజేయునది. వేదవ్యాసుని కృప వలన దివ్య దృష్టిని పొందిన వాడనై పరమ గోప్యమైన ఈ యోగమును గీతను యోగీశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడు స్వయముగా అర్జునునకు చెప్పుచుండగా నేను ప్రత్యక్షముగా వింటిని. ఓ రాజా ధృతరాష్ట్ర, శ్రీకృష్ణ భగవానునకును అర్జునునకును మధ్య జరిగిన గోప్యమైన ఈ సంవాదము పుణ్యప్రదమైనది. అత్యద్భుతమైన ఈ సంవాదమును అనుక్షణము పదే పదే స్మరించుచు నేను నిరంతరము ఆనందమున ఓలలాడుచున్నాను. ఓ రాజా, అత్యంత విలక్షణము, పరమద్భుతము, అపూర్వము అయిన ఆ శ్రీహరి రూపమును పదే పదే స్మరించును. పదే పదే స్మరించుచు నేను పొందుతున్న సంభ్రమాశ్చర్యములకు అవధియే లేదు. తత్ప్రభావమున మరల మరల హర్షోల్లాసములతో పులకిత గాత్రుడనగుచున్నాను. ఓ రాజా, యోగీశ్వరుడైన కృష్ణ భగవానుడు గాండీవ ధనుర్ధారి అయిన అర్జునుడును ఉండు చోట సంపదలను, సర్వ విజయములను, సకల ఐశ్వర్యములను, సుస్థిరమైన నీతియు, ఉండును అని నా నిశ్చితాభిప్రాయము. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధర తత్ర శ్రీ విజయో భూతి ధ్రువా నీతిర్మతిర్మమ. ఓం తత్సతితి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే మోక్ష సన్యాసయోగం సమాప్తం. అష్టాదశయోధ్యాయం సమాప్తం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. పద్దెనిమిది అధ్యాయములను ఏడు వందల ఒక శ్లోకమును, శ్లోకముల యొక్క అర్థములను మాత్రమే ఈ యొక్క ఏడు వందల శ్లోకము ఏడు వందల ఒక్క శ్లోకములకు అర్థములను తెలియజేసినాము. కావున మీరందరూ కూడా విని తరించగలరు. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. తదుపరి దేవీ భాగవతమును ప్రారంభించగలము. ఓం శాంతి శాంతి శాంతి.